ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అటువంటి ఆరోగ్యం కోసం మనం మంచి ఆహారపు అలవాట్లు చేసుకుంటే ప్రయోజనం కలుగుతుంది. ప్రతిరోజు మనం మన ఆహారాల్లో కొన్ని రకాల జ్యూస్లు తాగితే లాభం చేకూరుతుంది. అలాంటి వాటిలో బీట్రూట్ జ్యూస్ ఒకటి. బీట్రూట్ దుంప రకానికి చెందినది. ప్రతిరోజు మనం బీట్రూట్ జ్యూస్ తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటామని డాక్టర్లు చెబుతున్నారు. బీట్రూట్లో ఉండే పోషకాలు మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయని సూచిస్తున్నారు. బీట్రూట్ రంగు ఏ విధంగా ఉంటుందో దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా అంతే బాగుంటాయి. బరువు తగ్గాలి అనుకున్నా, రక్తహీనత పోవాలన్నా, గుండె సమస్యల నుంచి బయటపడాలన్నా ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. చాలామంది సెలబ్రిటీస్ ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తాగుతారు. బీట్రూట్లో ఉండే పోషకాలు vitamin A, vitamin C, calcium, magnesium, పొటాషియంతో పాటు అనేక పోషకాలు మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బీట్రూట్ జ్యూస్ తాగేవారిలో గుండె పనితీరు మెరుగుపడుతుంది. బీట్రూట్ జ్యూస్ గుండె సమస్యలను తగ్గించడమే కాకుండా హై బీపీ తదితర సమస్యల నుంచి కూడా ఉపశమనమిస్తుంది. ఎముకలను దృఢంగా ఉంచే శక్తి బీట్రూట్ జ్యూస్లో ఉంది. మనం చర్మాన్ని కాంతివంతం చేయడానికి బీట్రూట్ జ్యూస్ ఎంతో సహాయపడుతుంది. గోళ్లు, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండాలంటే కూడా బీట్రూట్ జ్యూస్ తాగితే మంచిది. శారీరక దృఢత్వం కోసం బీట్రూట్ జ్యూస్ తాగినట్లయితే మంచి ప్రయోజనం ఉంటుంది. దీనివల్ల రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. మన కాలేయాన్ని డిటాక్సిఫై చేస్తుంది బీట్రూట్ జ్యూస్. ప్రతిరోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో కొవ్వు కరుగుతుందని డైటీషియన్లు చెబుతున్నారు. బరువు తగ్గాలనుకునేవారు ఖచ్చితంగా బీట్రూట్ జ్యూస్ తాగడం అలవాటు చేసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల మలబద్ధకం కూడా తగ్గుతుంది. మన శరీరానికి కావలసిన శక్తిని ఇస్తుంది. అలసట లేకుండా రోజంతా మనం ఉత్సాహంగా ఉండే విధంగా ఇది చేస్తుంది. బీట్రూట్ జ్యూస్ తాగితే మన జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెబుతున్నారు. మెదడుకు రక్త సరఫరా బాగా జరిగి మెదడు షార్ప్గా పనిచేస్తుందని కూడా చెబుతున్నారు. మన చర్మం నిగారింపును సొంతం చేసుకోవడానికి కూడా బీట్రూట్ ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రతిరోజు మన ఆహారంలో బీట్రూట్ను భాగంగా చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు.